Bhavani జై జయ దుర్గా. కోరుట్ల శ్రీ శివమార్కండేయ దేవాలయంలో అత్యంత వైభవోపేతంగా దసరా నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తూ ఉంటారండి. లోక సమస్త సుఖినోభవంతు కోసం ఇలాంటి మంచి కార్యక్రమాలు మనకు అన్ని మంచి విషయాలను తెలియజేస్తాయండి. దసరా అనేది విజయదశమి అనేది చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీకగా జరుపుకునే ముఖ్యమైన పండుగ. ఈ పండుగ నవరాత్రుల ముగింపును సూచిస్తుంది. ఈ రోజున దుర్గాదేవి మహిషాసురుణ్ణి వధించి విజయం సాధించిన నమ్మకం. అలాగే శ్రీరామచంద్ర ప్రభువు కూడా రావణుణ్ణి వధించి సాధించిన విజయానికి కూడా దసరా ప్రతీక. ఈ పండుగను శక్తి ఆరాధనగా విజయానికి గుర్తుగా జరుపుకుంటారండి. మన సనాతన ధర్మంలో ప్రతి పండుగ మన భక్తులకు ఏదో ఒక మంచి విషయాన్ని, మంచి ఆలోచనలను స్ఫురించే విధంగా ఈ దేవీ నవరాత్రులు నిర్వహించడం అనేది నిజంగా అదృష్టమండి. లోక సమస్త సుఖినోభవంతు కోసం ఇలాంటి సనాతన ధర్మాన్ని ఇలాంటి కథల రూపంలో భక్తులకు తెలియజేస్తూ ఉంటుందండి. అలాగే ఈ దేవీ నవరాత్రుల్లో ఈరోజు చివరి రోజండి. అమ్మ భక్తులకు తెలిపే విషయం ఏదైనా ఉంది అంటే ధైర్యంగా జీవించండి. ఎక్కడైతే ధైర్యం ఉంటుందో అక్కడ అన్నింటా విజయం చేకూరుతుందనేది తెలిపేదే ఈ దేవీ నవరాత్రి ఉత్సవాలండి. మీరు ఈ శివమార్కండేయ కోటి నవదుర్గ దేవాలయం అమ్మవారిని ఒక్కసారి దర్శించుకోండి. సకల అభిష్టాలతో పాటు సకల కోరికలు, అన్నింటా విజయం, ధైర్యం చేకూర్చే అమ్మవారండి. నిజంగా ఈ అమ్మను మనం చూస్తుంటే ఆకాశం నుండి భూమికి దిగివచ్చి భక్తులకు దర్శనమిస్తున్న అమ్మవారా అని ఆశ్చర్యపడిపోతామండి. అంతటి అద్భుతమైన రూపంలో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తూ ఉంటారండి. ఎన్నో జన్మల పుణ్య ఫలితం ఉంటే గాని ఇలాంటి అమ్మను మనం దర్శించుకునేటువంటి మహత్తర భాగ్యం కలగదండి. అలాగే ఈ అమ్మవారికి నిరంతరం సేవ చేస్తూ ధూపదీప నైవేద్యాలు అర్పించడం అనేది కూడా ఎన్నో జన్మల పుణ్య ఫలితం ఉంటే గాని ఇలాంటి అవకాశం పురోహితులకు రాదండి. నిజంగా మా Ravinder Bhakthi videos YouTube channel ద్వారా ప్రతి ఒక్కరికి దసరా శుభాకాంక్షలతో పాటు అమ్మ అనుగ్రహం అందరికీ ఉండాలని, అందరూ అన్నింటా విజయం పొందాలని మనస్ఫూర్తిగా ఆ అమ్మను ఆరాధిద్దాం. జై భవానీ, జై జై దుర్గా.